ఇప్పటికిప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు జరిగితే ఒకే ఒక్క ఆన్సరు, సీఎం అయ్యేది ఎవరు? చంద్రబాబు సీఎం, జగన్ సీఎం, రెండిట్లో ఒకటి మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి, ఖచ్చితంగా కామెంట్ చేయండి. అయితే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి డిస్కషన్, ట్రెండింగ్ టాపిక్ ఏంటి అంటే గూగుల్ డేటా సెంటర్ వైజాగ్ తీసుకురావడం. దీని మీద నేషనల్ లెవెల్లో, ఇంటర్నేషనల్ లెవెల్లో, స్టేట్ లెవెల్లో చెప్పక్కర్లేదు, భయంకరంగా చాలా స్ట్రాంగ్గా దీని మీద ప్రచారం చేసుకోగలుగుతుంది కూటమి పార్టీ, అధికార పార్టీ. అయితే వైసీపీ ఎందుకు వెనకపడుతుంది అనే దాని మీద సీరియస్ డిస్కషన్ నడుస్తున్నాయి. ఇది అదానికి కూడా సంబంధించినటువంటి data centre. Adani data centre మీద ఎప్పటి నుంచి కూడా ప్రపోజల్ ఉంది. జగన్మోహన్ రెడ్డి కూడా 2023లో దీని ప్రపోజల్ పెట్టారు. అదే ఇప్పుడు వర్కౌట్ అయింది అనేటువంటి వెర్షన్ కూడా వైసీపీ వినిపిస్తుంది. కానీ స్ట్రాంగ్గా జనాల్లోకి పాయింట్ని తీసుకెళ్లే ప్రయత్నం చేయలేకపోతున్నారు. కేవలం గుడివాడ అమర్నాథ్ మాత్రమే దీని మీద సమాధానం చెప్పారు. అయితే అంత స్ట్రాంగ్గా దీన్ని జనాల్లోకి తీసుకెళ్ళడంలో ఎందుకు ఫెయిల్ అవుతోంది అంటే అధికారంలోకి లేరు కదా అందుకే తీసుకెళ్ళట్లేదేమో అనే వాళ్ళు కూడా ఉంటారు. అది కరెక్ట్ సమాధానం కాదు. వైసీపీ ఏమి కొత్త పార్టీ కాదు, చిన్న చితక పార్టీ కాదు. 50%కి పైగా ఒక పెద్ద రాష్ట్రంలో ఓట్లు సాధించిన అతి కొద్ది పార్టీల్లో ఒకటి దేశ చరిత్రలో. ఒకసారి అధికారాన్ని రుచి చూసిన తర్వాత, ఇంత మాస్ బేస్ ఉన్న తర్వాత సరంజామాన్ని మాత్రం వైసీపీ ఎందుకు సిద్ధం చేసుకోలేకపోయింది? ఇది వైసీపీ యొక్క మేజర్ ఫెయిల్యూర్ అంటారు. జగన్ ధోరణి మొదటి నుంచి ఒకటే, ఒక టాస్క్ ఎవరికన్నా అప్పచెప్తే మంచి చెడ్డలతో సంబంధం లేదు, వాడు చూసుకోవాల్సిందే, వాడు ముంచినా తేల్చినా అది వాడిదే వాడి బాధ్యత అన్నట్టుగా ఉంటుంది జగన్ది. మీడియా, పబ్లిసిటీ, ఢిల్లీ స్థాయి రిలేషన్స్ ఇలాంటి కీలకమైన అన్ని కలిపి మూటగట్టి ఒకరి చేతిలో పెట్టడము, అలా బాధ్యతల గంపగత్తుగా హోల్డ్ చేసినటువంటి వ్యక్తి ఎంత నష్టం చేయాలో అంత నష్టాన్ని చేసినటువంటి ఫలితం ఇప్పటికీ కళ్ళ ముందు కనిపిస్తుంది. వైసీపీ జాతీయ స్థాయిలో వైసీపీ ఏంటి అని ఒక 2-3 పేర్లు చెప్పలేము. అంటే నేరుగా క్లెయిమ్ చేయగలిగే పేర్లు 2-3 కూడా చెప్పలేము. అంటే బీఆర్ఎస్ తప్పించి, బీఆర్ఎస్ కూడా నేరుగా క్లెయిమ్ చేసేటువంటి పార్టీ కాదు. బీజేపీతో అసోసియేషన్, మోడీ సాఫ్ట్ కార్నర్ ఇవన్నీ కాదు, నేరుగా క్లెయిమ్ చేసుకున్నటువంటి పార్టీ ఒకటి కూడా లేదు. వైసీపీకి సపోర్ట్ చేసే నేషనల్ మీడియా ఏముంది అంటే ఈ మీడియా, ఈ వింగ్ ముందు నుంచి కూడా వైసీపీకి సపోర్ట్గా ఉందని మనం క్లెయిమ్ చేయగలము? లేదు, ఛాన్స్ లేదు. సో ఏదైనా ఒక పాత్ బ్రేకింగ్ డెసిషన్ తీసుకున్నప్పుడు ఆర్బీఐ లాంటివో, సచివాలయం లాంటివో, వ్యాప్తంగా 3 సంవత్సరాల్లో ఫినామినల్ డెవలప్ ఇంటర్నేషనల్ మీడియాలో కానీ నేషనల్ మీడియాలో కానీ పర్ఫెక్ట్ ప్రొజెక్షన్స్ వచ్చినటువంటి కథనాలు ఒక్కటి కూడా ఉండవు. అంటే రాజకీయ సంబంధాల పరంగా చూసినా, మీడియా సంబంధం చూసినా పర్సెప్షన్ మేకింగ్ అంటాం, ఒపీనియన్ మేకింగ్, ఇదిగో ఇలా జరుగుతోంది అని ప్రజలకు చూపించేటువంటి పనులు కానీ ఏర్పాట్లు కానీ సరంజామా కానీ వైసీపీ చేసుకోలేవు. అంటే పదవులోంచి బయటకు వచ్చిన తర్వాత కూడా చేసుకోలేకపోవడం అనేది మాత్రం ఖచ్చితంగా విధానపరమైనటువంటి ఫెయిల్యూర్. దానివల్ల ఎదురు దెబ్బలు తిరుగుతున్న, ఎదురు దెబ్బలు మామూలు దెబ్బలు కాదు, అంటే సమ్మెట దెబ్బలు పడుతూనే ఉన్నాయి వైసీపీకి. వైసీపీ అంటే బూతులు తిట్టేసే పార్టీ, వైసీపీ అంటే ఆర్థిక విధ్వంసం చేసినటువంటి పార్టీ లాంటి ముద్రను కూడా తిప్పికొట్టి తిరక్కొట్టి ఇదిగో మేము చేసిన పనులు, ఇది మా ట్రాక్ రికార్డ్ అని సాధికారికంగా ఎఫెక్టివ్గా చెప్పుకోలేని సిచ్యువేషన్ అధికారంలో ఉన్నప్పుడు ఉంది. ఇప్పటికీ అదే సిచ్యువేషన్ కంటిన్యూ అవుతుంది. పవర్లో ఉన్నప్పుడే చేసుకోలేకపోతే విపక్షంలో ఇంకేం చేసుకోగలుగుతారు వీళ్ళు? సో రీజనల్ రీజనల్ లెవెల్లో ఒకటి రెండు ఛానల్స్ సపోర్ట్ చేసినా ఇప్పుడు అవి కూడా సైలెంట్ అయిపోయినాయి, పిన్ డ్రాప్ సైలెన్స్. కేవలం అంటే వైసీపీ తరఫున సాక్షి మాట్లాడాలి లేదా ఒక ప్రెస్ నోట్ అనేది రావాలి తప్ప ఇంకొక ఆప్షన్ లేదు. అది కాదంటే సోషల్ మీడియాలో కౌంటర్లు చేసుకోవాలి. సరే, ఇలాంటి అటెంప్ట్స్తో టీడీపీ ప్రచారాన్ని చంద్రబాబు పబ్లిసిటీ వ్యూహాన్ని, అది కూడా మామూలు పబ్లిసిటీ వ్యూహం కాదు, అయింది ఎక్స్ట్రావగెన్జా అనమాట. లైఫ్ సైజ్ భారీ స్థాయిలో ఉంటుంది ఇది. అంటే మనం ఇమాజిన్ కూడా చేయలేము అంత స్కేల్ ఆఫ్ యాక్టివిటీ. ఆ యాక్టివిటీని తట్టుకోవడం సాధ్యమా అనేది ప్రశ్న. ఇదే basic element in AP politics. Imbalance రావడానికి ఇదే కారణం. మీడియా బలము, పబ్లిసిటీ ఒక పక్క ఉంటే కౌంటర్ చేయలేని పరిస్థితి వైసీపీ వైపు ఉంది. అలా చేయలేకపోవడం కారణం ఏంటి అంటే ఒక వ్యక్తిని నమ్మి ఆ చేతిలో మొత్తం ఈ బాధ్యతల్ని జగన్ పెడితే తీరని నష్టాన్ని వైసీపీ అనుభవిస్తుంది ఆ వ్యక్తి వల్ల. తీరా ఆ నాయకుడు ఇప్పుడు పార్టీలో లేడు. ఇది సినారియో. సో దీనికి పరిష్కారం ఏంటి? చాలా మంది మాట్లాడుతూ ఉంటారు, ఇంకా చాలా టైం ఉంది, రాజకీయంగా అనుభవం వచ్చింది కూడా జగన్ తెలుసుకుంటాడని సమర్థించే వాళ్ళు చెప్తూ ఉంటారు. కానీ ఇప్పటికైనా నేర్చుకోవాల్సిన చాలా ఉంది, చాలా ఉంది, చాలా పెద్ద లెక్క ఉందని జగన్ అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి. ప్రతి దాని మీద ఆయనే వచ్చి ప్రెస్ మీట్ పెట్టేటువంటి సిచ్యువేషన్ ఏర్పడిపోయింది ఈరోజు.